డిసెంబర్ 19వ తేదీ, 2025వ సంవత్సరం, శుక్రవారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు, నిన్న మొన్న నా ఛానల్ని తొమ్మిది మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ స్పెషల్గా thanks. ఈరోజు అనంతపురం టమాటా స్టాక్ చూసుకుంటే, ఈరోజు స్టాక్ అయితే తగ్గింది. టోటల్గా ఈరోజు 80,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 80,000 boxes Anantapuram tomato stock. ఇక ధరల విషయానికి వస్తే, ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి ప్రారంభమై 200, 250, 300 వరకు పలికాయి. రెండో రకం కాయలు 300 నుంచి ప్రారంభమై 350, 400, 450 రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 450 రూపాయల నుంచి ప్రారంభమై 500, 550 రూపాయల వరకు పలికాయి. అనంతపురం మార్కెట్లో టాప్ రేటు 580 రూపాయలు టాప్ రేట్ పడింది. 580 రూపీస్, 580 రూపాయ. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.